ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఈ వీడియో ద్వారా మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల తొమ్మిదవ తేదీ శుక్రవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఉదయం పది గంటల లోపు మూడు శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. మరి అంతేకాకుండా ఈ ఇద్దరు వ్యక్తులైతే మీ యొక్క జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు. మరి ఇంతకీ ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క రాక మీ యొక్క జీవితము ఏ విధంగా మారిపోబోతుంది, అదేవిధంగా మీకు రాబోయేటువంటి ఆ యొక్క మూడు శుభవార్తలు ఏమిటి, మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అనేవి ఆ వ్యక్తి ద్వారా ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇక అదేవిధంగా మీ యొక్క జీవితంలో కలగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి ఏ విధంగా కనిపిస్తూ ఉన్నాయండి, రేపటి రోజున మీకు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, ఏ దేవతారాధన మీకు శుభకరమైనటువంటి ఫలితాలను అందిస్తుంది, అదేవిధంగా మీరు పాటించవలసిన నియమాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ఇక అంతకన్నా ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ యొక్క సూచనలు అన్నిటినీ కూడా మా యొక్క నిపుణుల మేరకు మేము కూడా తెలుసుకుని మరి మీకు అందిస్తున్నామండి. కనుక మమ్మల్ని కూడా కొంచెం సపోర్ట్. ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మిధున రాశి అనేది రాశిచక్రంలోని మూడవ రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అర్ధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మిధున రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మిధున రాశి వారికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా వీరి గురించి చెప్పాలి అంటే స్నేహితులను వెనకంజ వేయకుండా కాపాడే గొప్ప మనస్తత్వం. ఇక ముందుగా వీరిలో ఉండేటువంటి మంచి గుణాలను కనుక మనం గమనించినట్లయితే బోల్డ్ ఉన్నాయనే చెప్పాలండి. వీరికి తెలివితేటలు, ధైర్యం చాలా అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా చాలా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా కానీ చాలా ధైర్యంగా ఎదుర్కొంటారండి. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. వీరికి కోపం అనేది కొంచెం అధికంగానే ఉంటుందండి. కంగారు అనేది అధికంగా పడుతూ ఉంటారు. చిన్న చిన్న విషయానికి కూడా ఓవర్గా కంగారు పడిపోతూ ఉంటారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారండి. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను బాధలను పడుతూ వచ్చారు. ఎన్నో కోల్పోయారు కూడాను. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. వీరికి చిన్న వయసులోనే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా చాలా అధికంగా ఉంటాయండి. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి అయితే రేపటి రోజున మంచి జీవితం అనేది ఉండబోతుందండి. అయితే రేపటి రోజున వీరికి కుజుడి యొక్క అనుగ్రహం కూడా చాలా అధికంగా ఉంటుందండి. కుజుడి యొక్క అంటే ఆ యొక్క అదృష్టంతో మీకు ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఏ పని చేసినా మంచి లాభాలు అయితే వస్తాయండి. అంతేకాకుండా కష్టాల నుండి విముక్తి అనేది పూర్తిగా లభిస్తుంది. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా చక్కగా పూర్తవుతాయండి. ఆర్థిక పరంగా బాగా కలిసి రాబోతుంది. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారండి. జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి అని చెప్పాలండి. అదృష్టము అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు పట్టినటువంటి దరిద్రం మొత్తం కూడా రేపటి రోజున తొలగిపోబోతుందండి. మీ యొక్క ఆదాయము అనేది పెరుగుతుంది. అయితే వీరు చాలా అందంగా ఉంటారనే చెప్పాలండి. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితో చాలా ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలను అసలు మాట్లాడరు.
వీరికి ఎవరిని కూడా మోసం చేయడము అనేది రాదండి. కానీ వీరిని కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయాన్ని అనేది అందియరండి. అయినా రేపటి రోజున అయితే వీరికి కాలం అనేది కలిసి వస్తుందనే చెప్పాలి. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయండి. అప్పుల బాధల నుండి విముక్తి అనేది లభించబోతుంది. మీరు అంటే మీరు అనుకున్నట్లుగానే మీ యొక్క జీవితం అనేది ఉండబోతుంది. డబ్బు పరంగా బాగా కలిసి రాబోతుంది. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. ఇక వీరికి రేపటి రోజున వీరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా వీరు చూడబోతున్నారండి. అదృష్టము అనేది వీరికి బాగా వరించబోతుంది. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. మీరు అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. విద్యార్థులకు మంచి భవిష్యత్తు అనేది ఉంటుందండి. రేపటి రోజున మంచి స్థాయికి అయితే మీరు చేరుకుంటారు. ఇక వ్యాపారస్తులకు ఇప్పటి వరకు పడినటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయండి. వ్యాపారం అంతా కూడా బాగా సవ్యంగా ఉంటుంది. డబ్బు అధికంగా వస్తుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం కూడా అధికంగానే కనిపిస్తుందండి. మరి అంతేకాకుండా జీతాలు కూడా పెరుగుతాయి. ఇక ఎవరైతే నూతనంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి రేపటి రోజున మంచి ఉద్యోగం కూడా వచ్చేటువంటి అవకాశం కూడా చాలా అధికంగా కనిపిస్తుందండి. ఇక వీరికైతే చాలా జాలిగుణం అని చెప్పాలండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయాన్ని అందిస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా నా అంటే నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు. వీరికి కుటుంబం అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. వారు దానికోసం ఏదైనా చేస్తారు. వారి సంతోషమే వీరి యొక్క సంతోషంగా భావిస్తూ ఉంటారు. తల్లిదండ్రులను, భార్య పిల్లలను ఎంతో అంటే ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇక వీరికైతే రేపటి రోజున ఇంకా ఒక దైవానుగ్రహం కూడా మీ పైన అధికంగా ఉండబోతుందండి. దానివల్ల మీ యొక్క జీవితంలో ఎన్నో మార్పులు కూడా జరగబోతున్నాయి అని చెప్పాలి. చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తాయండి. ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం లభిస్తుంది. కుటుంబంలో అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. మరి ఆ యొక్క దైవం ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి అండి. రేపటి రోజున ఆ స్వామి వారి యొక్క అనుగ్రహం అనేది మీ పైన చాలా అధికంగా ఉండబోతుందండి. మరి అంతేకాకుండా ఇంట్లో కొలువై ఉంటారండి. చాలాసార్లు మీ ఇంటి గుమ్మం దాకా వచ్చి తిరిగి వెళ్ళిపోయినటువంటి రోజులు చాలా ఉన్నాయండి. కాబట్టి ఎల్లవేళలా మీకు తోడుగా ఉండి మిమ్మల్ని అయితే ముందుకు నడిపిస్తున్నారు. ఇక రేపటి రోజున మీ ఇంటిని శుభ్రం చేసుకొని చక్కగా ఇంట్లో దుమ్ము ధూళి అనేది అసలు ఉండకూడదండి. ఇక రేపటి రోజున మీ ఇంటిని అంతా కూడా చక్కగా శుభ్రం చేసుకొని స్వామివారికి అయితే మనసారా పూజ అనేది చేసుకోనండి. దానివల్ల లక్ష్మీ నరసింహ స్వామి యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా ఉంటుంది. అక్కడ అదృష్టము అనేది మీకు వరిస్తుంది. అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీకు ఉన్నటువంటి అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా మీ యొక్క జీవితంలో తిరుగు అనేది ఉండదు. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక మీరు ఎప్పుడూ కూడా చూడనటువంటి డబ్బును అయితే రేపటి రోజున చూడబోతున్నారండి. మీ యొక్క జీవితంలో డబ్బుకైతే ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజులు ధనలాభాలు కూడా కలుగుతాయండి. మీకు ఇంటికి పట్టినటువంటి దరిద్రం మొత్తం కూడా రేపటితో తొలగిపోబోతుంది. ఇంట్లో అష్ట దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయండి. మీ యొక్క జీవితంలో రేపటి రోజున ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి. మరి అంతేకాకుండా రేపటి రోజున అయితే అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోబోతున్నాయి. ఆరోగ్యం అంతా కూడా బాగుంటుందండి. కాబట్టి రేపటి రోజున స్వామివారిని అయితే మనసారా పూజ అనేది చేసుకోండి. ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఒక్కసారి ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం, స్వామివారు మీ ఇంట్లో అడుగుపెడితే మీకు వచ్చేటువంటి అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు. లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క ఆస్తులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయండి. మీకు ఎటువంటి ఆపద వచ్చినా కానీ ఒక్కసారి స్వామివారిని అయితే మనసారా తలుచుకోండి, అన్నీ తొలగిపోతాయి.
మీరు ఎవరు లేరు అని ఎప్పుడూ కూడా అసలు బాధపడకండి. స్వామివారు మీకు ఎప్పుడూ కూడా అండగా ఉన్నంత తోడుగా ఎవరు కూడా ఉండరండి. ఇక ఎప్పుడు కూడా మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఒక కంటితో కాపాడుకుంటూనే ఉంటాడు. ఇక మీ యొక్క శక్తి ఏంటో మీకు తెలియదండి. మీరు ఏదైనా కానీ చెయ్యాలి అనుకుంటే దాన్ని అయితే ఖచ్చితంగా చేయగలుగుతారు. మీ వెంటే ఒక పెద్ద దైవశక్తి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరు కూడా ఏమి చేయలేరు. కాబట్టి మీ యొక్క జీవితంలో ఏం జరిగినా కానీ అంతా మీ యొక్క మంచికే అని అనుకోండి. ఇక మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కూడా అసలు కోల్పోకండి. ఇక మీరు చాలా అదృష్టవంతులని చెప్పాలి. ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా కానీ రాబోయే రోజులు మీ యొక్క జీవితం అంతా కూడా పూర్తిగా మారిపోబోతుంది. మీరు ఊహించినటువంటి ధనలాభాలు కలగబోతున్నాయి. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితం అనేది ఖచ్చితంగా ఉండబోతుంది. ఇక ఎవరైతే సంతానం కోసం పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి అయితే ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం అయితే ఖచ్చితంగా చేయండి అండి. దానివల్ల సంతానం కలుగుతుంది, పెళ్లి కానటువంటి వారికి పెళ్లి జరుగుతుంది. ఆ యొక్క పరిహారం ఏమిటి అంటే ఐదు గురువారాలు రావి చెట్టు దగ్గర అయితే దీపం అనేది వెలిగించండి. పద్దెనిమిది ప్రదక్షిణలు చేయండి. దానివల్ల త్వరలోనే సంతానం కలుగుతుంది, పెళ్లి కూడా ఖచ్చితంగా జరుగుతుందండి. ఇక రేపటి రోజున ఈ రెండు కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. దీనికి సంబంధించిన ఒక ఖచ్చితంగా ఒక శుభవార్తను అయితే మీరు వినబోతున్నారండి. ఇక అంతేకాకుండా వీరికి మీకు వీలైతే రేపటి రోజున మూగజీవులకు ఆహారం అనేది దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది లభిస్తుంది. మీకు జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలినటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయినటువంటి డబ్బు అనేది తిరిగి వస్తుంది. ఇంట్లో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి దరిద్రము రేపటి రోజున తొలగిపోతుందండి. అదృష్టము అంతా కూడా మీకు అనుకూలంగా మారుతుంది. కాబట్టి రేపటి రోజున ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. ఇక మీరు అయితే రేపటి రోజున బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ఇక ఎవరైనా కానీ గొడవ పడితే మధ్యలో అసలు వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక అలాగే మీ యొక్క సంపద విషయాలు ఎవరితో కూడా అసలు చెప్పుకోకండి. దానివల్ల మీపైన కుళ్ళు అదే అధికంగా పెరుగుతుంది. ఇక మీరు మంచిగా బ్రతికితే కొందరు అసలు ఓర్వలేరండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ముఖ్యంగా రేపటి రోజున ఈ పేరు గల వ్యక్తులతో అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. Are and P అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని నష్టాలు జరిగేటువంటి అవకాశం అయితే రేపటి రోజున అధికంగా కనిపిస్తుందండి. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో రేపటి రోజున తగినటువంటి జాగ్రత్త మీకు అవసరం అండి. ఇంకా మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారం లేదంటే ఆదివారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మీకు అన్ని కూడా మంచి లాభాలే వస్తాయి. ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు. ఇక ఇంకా రేపటి రోజున అయితే ఎరుపు రంగు బట్టలను అయితే అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోవచ్చు. ఇక దానివల్ల మీకు ఎటువంటి సమస్యలు కూడా ఎదురవు. మీకు వచ్చేటువంటి అదృష్టము అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక రేపటి రోజున మీకు కలిసి వచ్చేటువంటి రంగులు వచ్చేసి ఆకుపచ్చ, నలుపు, పసుపు, తెలుపు, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి రంగులు అండి. ఇక మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్యల విషయానికి వస్తే ఒకటి, ఏడు, ఎనిమిది ఇవి మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్యలుగా కనబరుస్తున్నాయి. ఇక మీరు అయితే ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్నటువంటి టెన్షన్లు కానీ అలసటలు కానీ బ్రతుకులేనటువంటి కష్టాలను రిలీఫ్ అయితే పొందబోతున్నారండి. వాటన్నిటినీ కూడా అక్కడే వదిలేసి హాయిగా శాశ్వతంగా ఆనందంగా జీవించడానికి, గడపడానికి, జీవిత విధానాన్ని మార్పు అనేది చేసుకోవడానికి ఇదే మంచి సమయం అనే చెప్పాలి. మీ యొక్క జీవిత భాగస్వామికి మీకు ఆర్థిక సంబంధిత విషయాల్లో గొడవలు జరిగేటువంటి అవకాశం అయితే ఉన్నదండి. ఆమె లేదంటే అతను మీ యొక్క అవసర ఖర్చుల మీద హితోబోధ అనేది చేస్తారు. బంధువులు, స్నేహితులు మీకు ఫేవర్లు చేస్తూ అనుకూలంగానే ఉంటారండి. మీరు వారి యొక్క సన్నిధానంతో చాలా ప్రశాంతంగా ఉండగలుగుతారు. మీ యొక్క ప్రేమ జీవితము వివాహ ప్రస్తావనతో జీవితకాల బంధము అంతాను కావచ్చు. మీ యొక్క జీవిత భాగస్వామి అతనికి లేదంటే ఆమె తగినటువంటి విధంగా పట్టించుకోకపోతే ఆఫ్ ఆఫ్సెట్ అనేది అవుతూ ఉంటారు. మీ యొక్క జీవిత భాగస్వామితో గడపడానికి మీకు ఇది ఒక సమయము అనేది ఖచ్చితంగా దొరుకుతుందండి. మీ యొక్క ప్రియమైనటువంటి వారు వారు పొందినటువంటి ప్రేమానురాగాలు ఉబ్బితబ్బులు అయిపోయి ఉంటారండి. మీ యొక్క జీవిత భాగస్వామికి మీకు నిజమైనటువంటి ఏంజిల్ అనేది తెలియగలుగుతారు. ఈ యొక్క వాస్తవాన్ని అయితే మీరు ఈరోజు ఖచ్చితంగా తెలుసుకోబోతున్నారు. ఇక మీరు అయితే రేపటి రోజున పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహారాల విషయానికి వస్తే కనుక ఖచ్చితంగా దీన్ని అయితే పాటించండి. మీ యొక్క జీవితంలో ఉండే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్ని అయితే మీరు బయటపడగలుగుతారు. వినాయకుని యొక్క ఆలయంలో ఆర్థికంగా కోల్పోయినటువంటి ప్రజలకు లడ్డులను విరాళంగా ఇవ్వండి. మంచి ఆర్థిక స్థితిని అయితే స్పష్టించడంలో సహాయపడుతుంది. సో చూస్తున్నారు కదండి ఈ యొక్క మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాలు. మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Please support my channel.